సంస్కారవంతుడవు జీవ. నువ్వు చేసిన పని ఏమంటారంటే సంస్కారం. సంస్కారం అంటే నువ్వే చేసుకున్నది అని అర్థం. ఎక్కడ చేసుకున్నావు అంటే తల్లి గర్భంలో ఎట్లా చేసుకున్నావు అట్లాగే వెనకాల జంతు పుట్టి ఎన్నోసార్లు పుట్టి పుట్టి మళ్ళీ వచ్చావు నువ్వు. ఆ చేసినప్పుడు అంతా కూడా ఎక్కడెక్కడ తిరిగావో అక్కడెక్కడ. ఇప్పుడు నువ్వు ఇటు పట్టుకుని గట్టిగా చెయ్యి బిగించు, బిగిస్తే ఏం తెలుస్తుంది? బిగువు తెలుస్తుందా? చైతన్యంగా తెలుస్తుందా? చెయ్యిలా కనిపిస్తుందా? చైతన్యము లోపలగా తెలుస్తుందా? బిగువు ఎక్కడ తెలుస్తుంది? లోపల తెలుస్తుంది, అంతేనా? నీకు తెలుస్తుంది. అది ఈ చెయ్యిలా కనిపించట్లే, అంతేనా? నవ్వు ఒకసారి నవ్వు, నవ్వినట్టు నవ్వినట్టు తెలుస్తుందా నీకు? నీకేమైనా మొహం కనిపిస్తుందా? నా మొహం కనిపించినప్పుడు నువ్వు నవ్వినట్టు తెలుస్తుంది చూసావా? అది కంటితో కనిపిస్తుంది అనమాట. అది దర్శనం అంటారు. అది నువ్వే చేసుకున్నావు. అట్లా నిన్ను గుర్తించడం జన్మాల నుంచి ఎన్ని ఎన్ని జన్మల నుంచో అలవాటు చేసుకుంటూ వచ్చావు, అదే కనుక నీవు సంస్కారవంతుడవే, సంస్కారం కలవాడు. నీ పేరు సంస్కారం అంటే ప్రతిదీ. ఇప్పుడు ఈ జన్మలో కూడా బయట తిరుగుతున్నప్పుడు ఏమవుతుంది? తిరుగుతున్నప్పుడు బయట తిరిగిన పని అవుతుంది, నీకు నీ చైతన్యం తెలుస్తుంది. అదేనా? తెలివి పెరుగుతుంది. తెలివి పెరుగుతుందా బయట పని అవుతుంది అంటే బయట పని పోయా, మర్చిపోయినావు. తెలివి మర్చిపోతాడా? మర్చిపోడు, తన దగ్గర. అది పెరగడం అంటే అది సంస్కారవంతుడు. సంస్కారవంతుడవు జీవ. ఎన్నాళ్ళకి ఎన్నాళ్లకో మధ్యలో ఏమైనావు కనిపించకుండా వాడు ఇప్పుడు కనిపించు అంటే బయటకు వచ్చు, ఒక దేహం తీసుకుని అమ్మ గర్భం నుంచి బయటకు వచ్చు. సంస్కారవంతుడవు జీవ, ఎన్నాళ్ళకెన్నాళ్లకో కనబడిన నీవు కనిపించుకున్నావు, నువ్వే వచ్చావు, నువ్వే వచ్చావా అంతే, ఇంకెవరు చేస్తారు? అమ్మ గర్భంలోంచి కూడా నువ్వే నెట్టుకుంటూ వచ్చేసావు. ఇంకా ఎన్నాళ్ళు ఉండేది అక్కడ అన్నావు, అన్నావా? అన్నీ నెట్టుకుంటూ వచ్చేసావు, అవునా?